ఓం నమ శివాయ. ఇప్పుడే ప్రధాన గుడి నుంచి పాతాళ గంగకు నడుచుకుంటూ పోతున్నాను. ఇదే స్థలంలో కళ్యాణకట్ట ఉంటుంది. అక్కడే గుండు కూడా కొట్టించుకొని వెళ్తున్నాను. ఓం నమ శివాయ. ఇదిగోండి, ఇక్కడ నుంచి దగ్గరికి వచ్చాను. ఇక్కడ నుంచి ఇలా చక్కగా కిందికి నడుచుకుంటూ వెళ్తే పాతాళ గంగ వస్తుంది. ఇక్కడ సిద్ధరామప్ప వాణిజ్య సముదాయం ఉంటుంది. ఇదే రస్తాలో చిన్నగా కిందికి వెళ్తూ ఉంటే పాతాళ గంగ వస్తుంది. చూద్దాము. చూశారుగా ఎంత క్రౌడ్ ఉందో, వెళ్తూ ఉన్నాము. ఇది గణేష్ ఫుడ్ కోర్టు. అదిగోండి entrance, Kalyanakatta, Gangadhara dormitory and Patala Ganga. ఇది రింగ్ రోడ్డు, ఇది అండ్ ఇటు రింగ్ రోడ్డు వెళ్తుంది. మనం దీని మీదుగా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఓం నమ శివాయ. అదిగో ముందు కనపడుతుంది కళ్యాణకట్టకు రీచ్ అవుతున్నాము. ఇదిగోండి కళ్యాణకట్ట. గుండు చేపించేసుకుంటానండి. అమ్మ, క్యూలో ఎంతమంది నిలబడినారో చూడండి. మామూలు టైంలో అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. ఈరోజు ఇంత క్రౌడ్ ఉంది, ఎంతసేపు అవుతుందో తెలియదు. ఓం నమ శివాయ. ఇప్పుడే కళ్యాణకట్టది టికెట్ తీసుకున్నాను, నలభై రూపాయలంట. ఇంతకుముందు పది, మళ్ళీ ఇరవై, మళ్ళీ ముప్పై, ఇప్పుడు నలభైకి మారిపోయింది. ఇదిగో చూశారుగా ఎలా ఉందో కళ్యాణకట్టలో. లేడీస్కి అందరికీ ఇక్కడ చేస్తారు, జెంట్స్కి అందరికీ ఇక్కడ చేస్తారు. నాది వచ్చేసి సెవెంటీ సెవెన్. సెవెంటీ సెవెన్ ఎక్కడ ఉంది? అక్కడ కనబడుతుంది సెవెంటీ సెవెన్. ఓం నమ శివాయ. చూస్తున్నారుగా ఇక్కడ నుంచి గంగా. ఆ కాళ్ళు నొస్తున్నాయి, వాపులు వాసినాయి, గుల్లలు లేచినాయి. దేవా, ఇలా చేసి ఈ పాతాళగంగ ఒకటి, ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్ ఒకటి, రెండు గాన కవర్ చేయగలిగినామంటే ఈ జన్మకి ఇది చాలు ఇక నాకు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కదులుతూనే ఉన్నాము చిన్నగా. ఒక గంట నుంచి రెండు గంటలు పట్టొచ్చేమో నాకున్న కాళ్ళ నొప్పులకి, నాకున్న వాపులకి. చూద్దాము. ఓం నమ శివాయ. ఇది శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయము. మనము పాతాళగంగకు పోతూ ఉండగా వస్తుంది. ఓం నమ శివాయ. పాతాళగంగ స్నాన మట్టాలు అని రాశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు స్వాగతము సుస్వాగతము అని. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనము ఎంటర్ అవుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోండి, ఇక్కడి నుంచి మెట్లిగా ఓం నమ శివాయ నడుచుకుంటూ వెళ్ళాలి కిందికి. సర్వోత్తముడు ఆ పరంధాముడు రక్ష రక్ష పాహి పాహి. మామూలుగా వచ్చినప్పుడే కిందికి నడుచుకుంటూ పోవాలంటే కాళ్ళు కొంచెం నొస్తాయి. అటువంటిది ఆల్రెడీ వెంకటాపురం నుంచి శ్రీశైలానికి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ పాతాళగంగ అనేసరికి నిజంగానే శివుడు కనబడతాడు. ఓం నమ శివాయ. అమ్మా, ఎంత పైనుంచి వస్తూనే ఉన్నాము చూస్తున్నారుగా. ఓం నమ శివాయ. కనబడుతుంది కదా, అక్కడి వరకు వెళ్ళాలి ఇంకా మనము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అదిగో ఆడొక మండపం కనబడుతుంది. ఆ మండపానికి వెళ్తే సగం దూరం వచ్చినట్లే. ఓం నమ శివాయ. అబ్బా, ఆ మండపం దగ్గరికి వెళ్ళి ఒక్క పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ కదులుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రీచ్ అవుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూస్తున్నారు కదండి, ఇదే మండపము. కొంతమంది యోగులు, కొంతమంది భిక్షగాళ్ళు అందరూ ఇక్కడ వసతి చేస్తూ ఉంటారు. అమ్మా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పది నిమిషాలు అనుకున్నాం కానీ అంతసేపు నిలబడితే కష్టము. మళ్ళీ చిన్నగా కదులుదాము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర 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 హర హర శంకర భవ హర శంకర.
ఫైనల్లీ దగ్గరికి రీచ్ అయినాము. ఓం నమః శివాయ. ఆ కాలంలోనే రాళ్ళను ఇలా పేర్చి మెట్లు చేశారు చూడండి. బాబా బాబా. ఓం నమః శివాయ. ఇంకా చాలానే ఉంది తండ్రి. ఓం నమః శివాయ. మోస్ట్లీ దగ్గరికి వచ్చేసినాము. ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర.
ఎవరో పోయినారులే, పోతే పోయి ఆయన. పద్ధతి కాదు అది. అది.
ఫైనల్లీ రీచ్ అయినాము. ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర.